హలో గాయ్స్, నేను మీ కేడీఎస్ అంటే అయితే మళ్ళీ మేము ముందరకు వచ్చేసినానంటే ఏం లేదు, సొప్పు సొప్పు.
హలో హాయ్ ఫ్రెండ్, నేను Chintala Ramakrishna మాట్లాడుతున్నా, రామకృష్ణ మాట్లాడుతున్నా.
रुको जरा, सबर करो।
నా యూట్యూబ్ ఛానల్ 1K అయింది ఫ్రెండ్. ఎందుకంటే నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మీ ప్రేమలో ఇంత ఇంకా ముందరికి ఇంకా ఉండాలని. ప్రేమలో ప్రేమలో
की नहीं करने का, आराम से लेने का।
దీనికైతే నోరు తిరగలేదు, ఏం లేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఎన్ని రోజుల నుంచి చాలా కష్టపడుతున్నాడు ఓన్లీ రీల్స్కి. 1.9K ఏమో సబ్స్క్రైబర్ అయితే ఈరోజు అయిపోయింది, 1K అయితే అయిపోయింది. ఈరోజు నైట్ అయితే ఫుల్ దావత్ అయితే ఇస్తా అంటుండు, దావత్ అయితే ఇస్తా అంటుండు.
ఇంతటితో ఆగుతాడా? దో తెప్పిస్తాను.
మంది అయితే తాగడు కానీ ఈరోజు మీ వల్ల మీరు సపోర్టు, మీ సపోర్ట్ చేసిర్రు కదా, మీ సపోర్ట్ వల్ల అయితే ఈరోజు ఆపుతాం.
మీ సంతోషం వల్ల, మీ సపోర్ట్ వల్ల.
ఈరోజు నైట్ అయితే కేక్ కోస్తున్నాం, అందరు మీ ముందరికైతే కేక్ తీసుకొని వచ్చేస్తా.
ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్.
ఫోన్పే నెంబర్ కూడా పెట్టండి. ఒక సబ్స్క్రైబర్కి అయితే 5 రూపాయలు అయితే కొట్టాము, 5 రూపాయలు అయితే కొట్టాము.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న.
పెట్టండి నెంబర్లు అయితే పెట్టండి. సరే బాయ్ ఫ్రెండ్స్, నైట్ కలుద్దాం.